కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ మీద ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం సన్నగిల్లుతోంది అంటూ మద్రాస్ హైకోర్టు ఇప్పుడు ఈ విషయాన్ని వెల్లడించినటువంటి నేపథ్యంలో అసలు ఏ సందర్భంలో మద్రాస్ హైకోర్టు ఇటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ప్రముఖ కేంద్ర దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐ మీద ఇప్పుడు ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం సన్నగిల్లుతోంది అంటూ మద్రాస్ హైకోర్టు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి సార్ ఆ వ్యాఖ్యల వెనక హైకోర్టు ఉద్దేశం ఏంటి అంటే ఏం చెప్తారు?
సో భారత రాజ్యాంగం భారత ప్రజలకి కల్పించినటువంటి హక్కులు కానీ చట్టాలు కానీ ఇవి కొంతమందికే చుట్టాలు అవుతున్నాయి అనేది చాలా కాలంగా వినిపిస్తుంది. కాకపోతే మామూలు వాళ్ళు ఆ మాట అంటే కనుక తీసుకెళ్ళి కేసు పెట్టి రాజద్రోహ కేసు కింద లోపల పెడతారు.
అవును.
అందుకని ఎవరికి వాళ్ళే వాళ్ళు ఏం తీర్పు చెప్పినా లేదంటే ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఆమోదయోగ్యంగా మౌనంగా ఉండిపోతారు. ఇప్పుడు సిబిఐ గురించి, సిబిఐ దర్యాప్తుల గురించి Madras Madurai bench, Madras high court Madurai bench సీరియస్గా రెస్పాండ్ అయింది. నానాటికి సిబిఐకి సంబంధించినటువంటి విశ్వసనీయత తగ్గిపోతుంది. దాని మీద వాస్తవంగా సిబిఐ అనేది న్యాయం చేస్తుంది, వందకు వంద శాతం న్యాయం చేస్తుంది అనేటువంటి నమ్మకం భారత ప్రజల్లో ఉండేది, అది ఇప్పుడు సన్నగిల్లిపోతుంది అని చెప్పేసి వ్యాఖ్యానించింది. దానికి కారణం ఏంటంటే ఇదే సిబిఐ అధికారులు ఆధారాలను సేకరించడంలో నిష్ణాతులైనటువంటి అధికారులను నియమించట్లేదు.
కారణం ఏంటి సార్?
వాళ్ళు ఏదైతే కేసుని నిర్వీర్యం చేయాలనుకుంటున్నారో ఆ కేసులోనేమో నిష్ణాతులను తప్పించి అవగాహన లేనటువంటి వాళ్ళని నియమిస్తున్నారు. శాస్త్రీయ పద్ధతుల్ని అవలంబించట్లేదు. శాస్త్రీయ పద్ధతుల్లో అవలంబించేలా సిబిఐ అధికారులకి ట్రైనింగ్ ఇవ్వండి అని చెప్పి సిబిఐ డైరెక్టర్కి డైరెక్ట్గా మద్రాస్ హైకోర్టు అక్షంతలు వేసింది. అలాగే సుప్రీంకోర్టు ఒక సుప్రీంకోర్టులో కూడా ఇలాంటి ప్రస్తావన జరిగింది మనకి. సుప్రీంకోర్టు మీద కూడా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జి ఏది మొన్న మొన్నడు బయటకు వచ్చింది కదా, యశ్వంత్ వర్మ కేసు బయటకు వచ్చింది. అంటే ఇవన్నీ కూడా ప్రజలకి విశ్వాసం కలిగించేటువంటి వ్యవస్థలు ఇవి. సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ లేదంటే దర్యాప్తు సంస్థలు, సిబిఐ అనేది స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ అంటారు. ఈ స్వతంత్ర ప్రతిపత్తి అనేది ఎక్కడుంది దానికి?
ఎగ్జాక్ట్లీ. అసలు నిజంగా సిబిఐ స్వతంత్ర ప్రతిపత్తితోనే పనిచేస్తోందా, లేదంటే కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు పనిచేస్తుందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు దాని మీద కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మోడీ కన్నా ముందు ఈడీ సిబిఐ వస్తాయి అని చెప్ చెబుతున్నారు కదా. సో అంటే రాజకీయంగా దానికి రాజకీయ నాయకులు వాటికి కూరలు బీకేశారు. ఇప్పుడు ఎందుకు ఈ ప్రస్తావన చేసిన నాయకుడు అంటే సిబిఐ కోర్టు సిబిఐ కోర్టులో సిబిఐ కోర్టు ఇచ్చినటువంటి దాని మీద ఇది హైకోర్టు రెస్పాండ్ అయింది. ఏంటంటే సిబిఐ కేసుల ప్రత్యేక కోర్టు తీర్పును సవాల్ చేస్తూ, సిబిఐ కోర్టు ప్రత్యేక కేసులు విచారిస్తుంది కదా సిబిఐ కోర్టు, ఆ కేసులకు సంబంధించి సవాల్ చేస్తూ ఒక అప్పీల్ వేశారు. అప్పీల్ వేస్తే బ్యాంకు మోసం కేసులో ట్రయల్ కోర్టు దోషులుగా నిర్ధారించినటువంటి అప్పీల్ అందరినీ సిబిఐ నాసిరకం దర్యాప్తు నిర్వహించిందని, దోషులుగా విడుదల చేసిందని కోర్టు చెప్పింది. అంటే సిబిఐ కోర్టుకి వాళ్ళు సబ్మిట్ చేసినటువంటి ఆధారాలు ఏదైతే ఉన్నాయో అవి బలహీనంగా ఉన్నాయి. ఇంత బలహీనంగా మీరు ఎందుకు చేయాల్సి వచ్చింది అని చెప్పి ప్రశ్నించింది. అంటే భారత న్యాయం ప్రకారం ఏంటి, వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లే, ఒక నిర్దోషికి శిక్ష పడ పడడానికి లేదు, ఇది మన న్యాయ వ్యవస్థ చెప్పేది.
పడకూడదు. అవును.
కానీ ఇక్కడేంటి, సిబిఐ కోర్టు వాళ్ళు నిర్దోషులకి శిక్షలు వేసింది. తీరా అక్కడికి పోతే నువ్వు దానికి సంబంధించినటువంటి అప్పీళ్ళు చేస్తే దానికి సంబంధించిన ఆధారాలని ఇవ్వలేకపోయింది సిబిఐ. సో అంతే నాసిరకమైనటువంటి విచారణ చేస్తున్నారు అనేది ఒక అభియోగం మోపింది మద్రాసు హైకోర్టు మదురై బెంచ్. దాంతోపాటు ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి నాసిరకమైనటువంటి ఇన్ఫర్మేషన్ తీస్తున్నారు, సాక్షులను కూడా మ్యానిపులేట్ చేస్తున్నారు అని చెప్పి వ్యాఖ్యానించింది కోర్టు. ఇలాంటి పరిస్థితి ఇప్పుడు ఆ మదురై కోర్టు రెస్పాండ్ కాగానే మనకి గుర్తొచ్చే కేసు ఏంటి, మనకి తెలుగు రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఎప్పటి నుంచి ఉన్నాయి సిబిఐలో? పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నాయి. పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నాయి. పన్నెండు సంవత్సరాలు దాటిపోయింది. ఆ మధ్య కేకులు కూడా కట్ చేశారు కదా, పన్నెండు సంవత్సరాలు అయిపోయిందని చెప్పి. ఒక అభియోగాలతో ఉన్నటువంటి వ్యక్తి పన్నెండు సంవత్సరాల నుంచి ఈ కేసుల్లో ఉంటే బెయిల్ మీద ఉన్నారు కదా పది సంవత్సరాలకు పైగా. బెయిల్ మీద ఇన్ని సంవత్సరాలు ఎలా ఉంటారు? పోనీ బెయిల్ మీద ఉన్న ఉన్నారు, వ్యక్తిగత హాజరు ప్రతి శుక్రవారం కావాలి అని చెప్పేసి ఉంది కదా సిబిఐ కోర్టు చెప్తుంది కదా. సిబిఐ కోర్టు ఈయన ముఖ్యమంత్రి కాగానే మినహాయింపించింది. మరి ముఖ్యమంత్రి పదవి పోయింది కదా, పోయిన తర్వాత సిబిఐ ఏం చేయాలి? పిటిషన్ వేయాలిగా. ఆయన సిబిఐ ఆయన ముఖ్యమంత్రి పదవిలో లేరు ఇప్పుడు, కాబట్టి వ్యక్తిగతమైనటువంటి హాజరు కావాలి, ఆయన మినహాయింపుని రద్దు చేయండి అని చెప్పి పిటిషన్ అయితే వేయాలిగా సిబిఐ దర్యాప్తు సంస్థ. ఇప్పటి వరకు సిబిఐ కోర్టులో వాళ్ళు పిటిషన్ వేయాలి. మరి దీన్ని బట్టి సిబిఐ ఎలా పనిచేస్తుంది అనేది అర్థమవుతుందిగా. ఇప్పుడు సిబిఐ కానీ ఈడీ కేసులు కానీ అనేక ఉన్నాయి, దాదాపు ఇరవై రెండు కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద. మరి వాటి ట్రయల్కి సంబంధించి ఏం జరుగుతుంది అనేది రకరకాలుగా అనేక సందర్భాలు మనం విన్నాం. అనేక మంది జడ్జిలు మారిపోయారు, సిబిఐ అధికారులు మారిపోయారు, సిబిఐ అధికారుల మీద కేసులు పెట్టారు కొన్ని కొన్ని కే సందర్భాల్లో. సో కాబట్టి ఈ డిశ్చార్జ్ పిటిషన్స్ను కూడా సవాల్ చేయట్లేదు సిబిఐ వాళ్ళు. ఇప్పుడు అనేక కేసులు ఉన్నాయి, ఈ కేసుల్లో ఎప్పటికప్పుడు వాళ్ళు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఉండేటువంటి అడ్వకేట్స్. వాటిని ఛాలెంజ్ అయితే చేయాలిగా సిబిఐ వాళ్ళు, కనీసం వాటిని ఛాలెంజ్ కూడా చేయట్లా.
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి పదవి పోయి పది నెలలు పైన అయింది. మరి కనీసం పది నెలల తర్వాత అయినా సరే శుక్రవారం కోర్టుకు హాజరు కావాలి కదా ఈయన, మీరు హాజరుపరచండి, ఈ విచారణ ట్రయల్ సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా, ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి కేసుల్ని స్పీడప్ చేసి విచారణ చేయండి అని చెప్పి దాన్ని బేస్ చేసుకుని అయినా వీళ్ళైతే ఒక పిటిషన్ వేయాలిగా సిబిఐ వాళ్ళు. సిబిఐ వాళ్ళు పిటిషన్ వేయకుండా కోర్టు దానికై అది రివ్యూ చేయదు. ఒక పిటిషన్ వేయాలి, పిటిషన్ వేస్తేనే రివ్యూ చేస్తుంది సిబిఐ కోర్టు, ఏ కోర్టు అయినా, సిబిఐ కోర్టు కానీ ఏదైనా. మరి పిటిషన్ వేయలేదని అంటే సిబిఐ దర్యాప్తును అనుమానించాలా అవసరం లేదా? సిబిఐ పనితీరును అనుమానించాలా అవసరం లేదా? సిబిఐని తప్పుపడాల్సిన అవసరం ఉందా లేదా? అదే చేసింది Madras high court. Madras high court మొత్తం పరిశీలించిన తర్వాత మీ మీద విశ్వాసం పోతుంది అని చెప్పి ఒక దర్యాప్తు సంస్థని, స్వయం ప్రతిపత్తి గల దర్యాప్తు సంస్థని ఆ విధంగా వ్యాఖ్యానించిందంటే దాని పనితీరు ఏ విధంగా ఉందనేది తేటతెల్లంగా అయింది కదా. ప్రత్యర్థులు చెప్తుంది, ప్రత్యర్థి పార్టీలు చెప్తుంది కూడా అదే కదా. చాలా కాలంగా ఇష్టమైనటువంటి వాళ్ళనేమో వదిలిపెడుతున్నారు, ఇష్టం లేనటువంటి వాళ్ళనేమో సిబిఐ కేసులతో ఇరికిస్తున్నారు. గత కొన్నేళ్ళుగా అది పంజరంలో చిలకలాగా మారిపోయిందని చెప్పి చెప్తున్నారు కదా. ఈ పంజరంలో చిలకలాగా మారిపోయినటువంటి దర్యాప్తు సంస్థను ఉపయోగించుకొని అనేక మందిని ఇబ్బంది పెడుతున్నారు పాలిటి పొలిటికల్గా అని చెప్పి ఆరోపిస్తున్నారు కదా. ఆ ఆరోపణలకి ఇప్పుడు బలం చేకూరేలా, ఆమోదముద్ర వేసేలా మద్రాసు హైకోర్టు ఇలాంటి అభిప్రాయం వ్యక్తం చేసిందని చెప్పేసి అనుకోవటంలో తప్పు లేదుగా. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకో కేసు సిబిఐ దగ్గర ఉంది. ఏంటది? వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుని దోషులు ఎవరో చెప్పండి అని చెప్పేసి ఆమె సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు, న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జరిగింది ఆ మర్డరు. ఆ మర్డర్కి సంబంధించి సిబిఐ వాళ్ళు ఇంతవరకు దాన్ని తేల్చలేకపోతున్నారు. అంటే తేల్చలేకపోతున్నారా, తేల్చకుండా అడ్డుకుంటున్నారా, లేకపోతే అంటే తేల్చేటువంటి స్థాయిలో అక్కడున్న అధికారులు లేరా, దాని సామర్థ్యం లేదా, దానికి పవర్స్ లేవా, దానికి స్టామినా లేదా, ఏం లేదు. ఇన్ని సంవత్సరాలు ఎందుకున్నాయి కేసులు? తెలుగు రాష్ట్రాలను తీసుకుంటే దేశం మొత్తం మీద అనేక కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు. తెలుగు రాష్ట్రాల్లో పాపులర్ కేసులు ఇవే కదా. జగన్మోహన్ రెడ్డి గారిదను వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసే కదా.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తుల కేసు, ఈయనేమో మర్డర్ కేసు వివేకానంద రెడ్డి గారు, ఈ రెండే కదా. మరి ఈ రెండు మన కళ్ళెదురు కనిపిస్తుంది కదా సిబిఐ ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేది. మరి దేశంలో అనేక కేసులు కూడా ఇలానే ఉండ ఉండి ఉండవచ్చు. దాంట్లో ఒకటి బ్యాంకుకు సంబంధించినటువంటి కేసు మదురై బెంచ్కి వచ్చింది, మద్రాసు హైకోర్టు మదురై బెంచ్కి. అది మొత్తం పరిశీలించిన తర్వాత అక్షంతలు వేసింది సిబిఐ డైరెక్టర్కి డైరెక్ట్గా, ఇప్పటికైనా మీరు మీ సిబ్బందికి ట్రైనింగ్ ఇవ్వండి, సై శాస్త్రీయపరంగా విచారణ ఏ విధంగా చేయాలో తెలియజేయండి, అందుబాటులో ఉన్నటువంటి ఆధునిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఏ విధంగా చేయాలో ట్రైనింగ్ ఇవ్వండి, సాక్షుల్ని విచారించడం ఎలాగో నేర్పించండి, ఇవన్నీ చివాట్లు పెట్టింది ఈ ఈ తరహాలో.
మరి చివాట్లు పెట్టడం అంటే ఎవరు అభ్యంతరం పెట్టరేమో నాకు తెలిసి. ఖచ్చితంగా సిబిఐని అక్షంతలు పెడితే అందరూ సంతోషిస్తారు, చాలామంది సంతోషించే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే సిబిఐ పనితీరు అంత దారుణంగా ఉంది కాబట్టి. ఒక అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ వందకు వంద శాతం దాని మీద భారత పౌరుడు ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని దాన్ని విశ్వసిస్తూ ఉంటారు. అలాంటి సంస్థ ఈ విధంగా నాసిరకంగా వ్యవహరిస్తుందని అంటే ఎవరికైనా మరి కోపం రాదా? ఎవరికైనా బాధ రాదా? ఎవరికైనా అసహనం రాదా? అందుకే అసహనం నుంచే మద్రాసు హైకోర్టు అక్షంతలు పెట్టిందని చెప్పి అనుకోవాలి.
Okay sir, thank you so much.
Thank you.